కన్నీళ్లతో. ఇదంతా కేవలం వింటున్న మీ యొక్క ఆశీర్వాదం కొరకే, కూర్చున్న మీ అందరి యొక్క దీవెన కొరకే మాత్రమే ఈ సభలు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రభువుకి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అగ్ని పండుగ అని మీటింగ్స్కి పేరు పెట్టారు. దేవునికి స్తోత్రం. అగ్ని అంటే ప్రతిసారి దడా దడా అని శబ్దాలు చేసి మిమ్మల్ని కాల్చి బూడిద చేస్తుందని అనుకోద్దండి. యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు ఆయన మరణాన్ని గెలిచి లేచిన తర్వాత ఒక ఊర్లో వెళ్తూ ఇద్దరు శిష్యులతో యేసయ్య మాట్లాడతాడు. చాలాసేపు మాట్లాడినా ఆయన ఆయనే యేసయ్య అని వీరు గుర్తుపట్టలేరు. ఆయన మాటలన్నీ ముగించి ఆయన వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు అంటారు, ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు మండుచుండలేదా? ఆయనతో ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు మండుచుండలేదా అని వాళ్ళు గుర్తుపడతారు. ఆయన మాట్లాడింది యేసయ్య అని. అందుకే దేవుడు మాట్లాడేటప్పుడు హృదయంలో మంట కలిగింది, ఆయన మనతో మాట్లాడేటప్పుడు మంట కలగలేదా అని వాళ్ళు అంటారు. స్తోత్రం, హల్లెలూయా. సో అన్నిటికన్నా శక్తివంతమైనది కేవలం ఆయన మాట. దేవుడు మాటే నీలో అగ్ని పుట్టించాలి, సమాధానం పుట్టించాలి, జీవాన్ని, ఆరోగ్యాన్ని, రక్షణను, సమస్తాన్ని కలుగజేసే దేవుని యొక్క మాటలే. కాబట్టి ఆ మాటలు మనం శ్రద్ధగా వినాలి. వినాలంటే చూడండి, ఒక రైతు విత్తనం వేసే కన్నా ముందు భూమిని తడిపి అందులో ఉన్నటువంటి పనికిరానివన్నీ తీసేసి మెత్తగా దున్ని సేద్యపరుస్తాడు. మెత్తగా దున్నిన తర్వాత ఆ భూమిలో విత్తనం వేయడానికి వీలవుతుంది. ఒకవేళ భూమి దున్నబడకపోతే కనుక విత్తనం వేసే కాదు, వేసిన ఆ విత్తనం సరిగ్గా మొలవదు, మొలిచినా సరే మంచి పంట ఇవ్వదు. అందుకనే భూమి మెత్తగా దున్నబడాలి. ఈ సాయంత్రం నుంచి ఇంత పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి వచ్చి పాటలు పాడి ఆర్కెస్ట్రా పాడేవాళ్ళు, ఆరాధన నడిపించేవాళ్ళు, ఇదంతా ప్రాసెస్ ఏ ఏంటంటే భూమిని సేద్యపరిచే పని ఇదంతా. ఆరాధనలో ఏం జరుగుతుంది, పాటలు పాడేటప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి మీ ఆలోచనలు, తలంపులు, మీ హృదయాలన్నీ ఒక చోటుకు దేవుడు తీసుకొని రాగలుగుతాడు. ఎవరైతే ఆరాధించే సమయంలో చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళ హృదయాలు మెత్తన చేయబడి ఉంటాయి. ఆరాధించే సమయంలో కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ పాటలు పాడే సమయంలో టైంపాస్ చేసి పాటలన్నీ అయిన తర్వాత వచ్చి, లేదా ఆరాధన ముగింపులో వచ్చి వచ్చినా సరే దేవుణ్ణి ఆరాధించకుండా, కనీసం కళ్ళు మూసి దేవుణ్ణి నోట్లో నుంచి స్తుతించకుండా ఆరాధించుకుంటా ఉన్న వ్యక్తి వాక్యం బాగా వింటాడో అని ఎక్స్పెక్ట్ చేయలేం. వాక్యం లోపలికి వెళ్తుంది అని చెప్పలేం. ఎంతో కొంత పని చేయొచ్చు, ఎంతో కొంత ఆశీర్వాదం రావచ్చు. చాలా మట్టుకు భక్తులు ఫాలో అయ్యే ఒక ట్రెండ్ ఏమంటే, వాక్యం సమయానికి వచ్చి హ్యాపీగా దేవుని దగ్గర కూర్చుంటారు. నేను మీకు చాలా అద్భుతంగా హామీ ఇస్తున్నాను, పాటలు ఆరాధన అంతా అయిపోయిన తర్వాత వాక్యానికి వచ్చే మీరు దేవుని దగ్గర నుంచి పది శాతం దీవెన పొందుకుంటే గొప్ప.
ఆమెను కాదు, పక్క పొద్దుబోనమాట. ఆరాధన అంతా అయిన తర్వాత వాక్యం సమయానికి వచ్చి కూర్చునే భక్తులు దేవుని దగ్గర నుంచి పది శాతం దీవించబడితే గొప్ప. ఎందుకంటే పాటలు ఆరాధన ఎవరి కోసం అంటే ఆర్కెస్ట్రా వాళ్ళు బాగా వాయిస్తారు లేదని ప్రాక్టికల్ టెస్టింగ్ కాదు, సింగర్స్ గొంతు ఎంత ఉందో అని కూడా కాదు, కొత్తగా కొన్న సౌండ్ సిస్టమ్ ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని కూడా కాదు. కనీసం పాటలు ఆరాధన దేనికంటే దేవుణ్ణి మహింపరచడానికి. ఎప్పుడు మనం దేవుణ్ణి మహింపరుస్తామో, దేవుణ్ణి ఆరాధిస్తామో ఆటోమేటిక్గా మన హృదయపు స్థితి మారుతుంది. ఇదంతా సుత్తి ప్రోగ్రాం కాదు. క్రిస్టియానిటీలో ఉన్నటువంటి పెద్ద సుత్తి ఏమి కాదు ఇది. సాయంత్రం నుంచి పాటలు పాడి పాడి స్తుతించి దేవుణ్ణి ఘనపరిచి ఆరాధించి, ఇదంతా స్టేజ్ పెర్ఫార్మెన్స్ కాదు సార్, మ్యూజికల్ నైట్ షో కూడా కాదు సార్. ఇది కంప్లీట్గా దేవుణ్ణి మహింపరిచే ప్రక్రియ. ఆరాధనలో సమయం గడిపిన వాళ్ళు, ఆరాధనలో తమ హృదయాలను సిద్ధపరచుకున్న వాళ్ళు, వాక్యం స్ట్రైట్గా హ్యాపీగా లోపలికి వెళ్తుంది. ఏ వాక్యం అయితే నీ లోపలికి వెళ్తుందో ఆ వాక్యమే పనిచేస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకి కట్టుకోవడానికి, పూసుకోవడానికి, రాసుకోవడానికి ఏమీ ఇవ్వలే. వాక్యం ఒకటే ఇచ్చాడు. కేవలం వాక్యాన్నే ఇచ్చాడు దేవుడు. ఈ ఈ వాక్యము నీలో పనిచేస్తుంది. ఈ వాక్యమే నిన్ను ఆశీర్వదిస్తుంది. నీకు కూడా మైక్ చేతికి ఇస్తే నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నాకు నెమ్మదినిచ్చెను పాట పాడి హ్యాపీగా వెళ్ళి కింద కూర్చుంటావు నీకు మైక్ ఇస్తే. కానీ అది ఆ వాక్యం గురించే పాడుతున్న స్పృహ నీకుంటే కనుక దీవించబడతావు డెఫినెట్గా. కనీసం ఇన్ని మాటలు చెప్పిన తర్వాత అయినా సరే అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి మీ బంగారం లాంటి స్వరాలు విప్పి ఓ హల్లు చెప్తారా? ఒకటే అడిగాను, చివరి నుంచి ఇక్కడ దాకా అందరూ ఒకసారి గట్టిగా హల్లు చెప్తారా? ఆమేన్. ఈ ఈ గ్యాప్ ఉండడం వల్ల మీకును మాకును మధ్యలో పెద్ద అగాధంలాగా ఫీల్ అవుతున్నాను నేను. కుర్చీలో కూర్చున్న వాళ్ళు బాగా వెనక్కి వెళ్ళిపోయారు, ఇక్కడ చాలా గ్యాప్ ఉంది. ఏమైనా పర్లేదు, మంచి సౌండ్ ఉంది, మీకు వినిపిస్తుంది, లైటింగ్ ఉంది. ఒకవేళ దేవునికి స్తోత్రం, స్టేజ్ దూరంగా ఉన్న కారణాన్ని బట్టి నా ముఖం కనబడకపోతే కనుక చాలా మంచిది. దేవునికి స్తోత్రం, కనబడవలసిండేది దేవుడి మాటలు, మేము కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషం. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం. అంతకన్నా ముందు ఇంట్రడక్షన్ లాగా నేను రెండు మాటలు చెప్తాను. పగలు రాత్రి. ఇప్పుడు మనం పగలు పగల్లో ఉన్నామా రాత్రిలో ఉన్నామా? రాత్రిలో ఉన్నాం. Thank you for your conscious. మీ మెలకువకై దేవునికి స్తోత్రం. పగలు రాత్రి. రాత్రి మంచిదే, పగలు అద్భుతమైనదే. చూడండి, సాధారణంగా పగలంటే వెలుగు, రాత్రి అంటే చీకటి. వెలుగేమో దేవుడు, చీకటేమో దురాత్మ, దెయ్యము, కీడు. ఈ ఇట్లా పోల్చేకి వీలవుతుంది. రోజు నువ్వు మీ ఇంట్లోనే ఉంటావు, ప్రతిరోజు అదే అదే ఇంట్లోనే పుట్టావు, అదే ఇంట్లోనే నివసిస్తున్నావు. అయినా సరే కరెంటు పోయినప్పుడు మాత్రం భయపడతావు. నైట్ రాత్రి కరెంటు పోతే కిచెన్లోకి వెళ్ళి నీళ్ళు తీసుకురావాలన్నా ఫ్రిడ్జ్లో వాటర్, లేకపోతే క్యాండీలో ఏదో సంథింగ్, నువ్వు మీ ఇంట్లో తిరగడానికే భయపడతావు. రోజు అదే ఇంట్లో ఉన్నావు, ఒకవేళ అదే ఇంట్లోనే పుట్టిండొచ్చు. రాత్రి అంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు తెనాలి టౌన్ మొత్తం కరెంటు తీసేసి మిమ్మల్ని వెళ్ళి రోడ్ల మీద నడవండి అంటే నడవరు. కరెంటు పోయి చీకటి అయిన తర్వాత నడవరు. చీకటికున్న పవర్ అది. మనం ఉన్న ప్రాంతమైనా మనం తిరిగిన ప్లేస్ అయినా సరే చీకటి అయిందంటే చాలా భయపడతాం. రాత్రి చాలా భయంకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు మాత్రం సృష్టి తయారు చేసినప్పుడు పగలు రాత్రి రెండు తయారు చేసి దేవుడు దాన్ని మంచిదిగా చూశాడు. దేవుడు చేసినటువంటి ఆ పగలు ఈ రాత్రి మంచివే, కానీ దీనికి పోలికగా పగలంటే వెలుగు అంటే దేవుడని, రాత్రి అంటే చీకటి అంటే దెయ్యము దురాత్మ అని దేవుడు పోల్చాడు. అది చాలా భయంకరమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ ఒకసారి హల్లెలూయా చెప్తే, మీరంతా ఆగండి, చైర్లో కూర్చున్న వాళ్ళు ఒకసారి చెప్పండి అమ్మా. రైట్, దేవునికి స్తోత్రం. పగలకి రాత్రికి అంత వ్యత్యాసం ఉంటుంది. ఎవరైనా సరే పగలు ఇష్టపడతారు, రాత్రి ఇష్టపడరు. రాత్రికి కష్టానికి సాదృశ్యం, రాత్రి చీకటి, రాత్రి దెయ్యం, రాత్రి భయం, రాత్రి పోరాటం, రకరకాలుగా ఉంటుంది చీకటి అంటే కనుక. కానీ మనందరికీ పగలే ఇష్టం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇంత గ్రౌండ్లో మీరు ఆన్సర్ ఇచ్చేది ఎంతవరకు చూద్దాం. మరి మనకు సాధారణంగా ఏదైనా కనిపించేది పగలే, చీకట్లో ఏం కనిపించదు మనకు. రాత్రి మనకేం కనపడదు. మన ఎదురుగ్గా ఉన్న వస్తువు అయినా సరే మనకు కనిపించదు. చీకట్లో తడులాడుతూ ఉంటారు, ఎక్కడుందా ఎక్కడుందా. ఒక అగ్గిపెట్టె కొరకు కొన్నిసార్లు బాగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. చీకట్లో మనకేం కనపడవు. ఏం కనిపించినా అన్నీ వెలుతురులోనే కనిపిస్తాయి, వెలుగులోనే కనిపిస్తాయి. ఒకసారి హల్లో చెప్తారా? హల్లెలూయా. రాత్రి ఏం కనపడవు, నువ్వెంత ప్రయత్నం చేసినా కనపడవు, ఎంత వెతికినా ఏమీ కనిపించవు. ఈ మాటలన్నీ అట్లే మనసులో పెట్టుకోండి. నేను కొంచెం వాక్యంలో ముందుకు వెళ్ళేటప్పుడు ఇవి మీకు బాగా ఈజీగా అర్థమవుతాయి. మీరు అనుభవిస్తున్నటువంటి విషయాలు అవన్నీ పెద్ద గొప్ప మర్మాలేం కాదు. రైట్, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి మీకు ఒక అద్భుతమైన వాక్యాన్ని చెప్పేకేం నేను రాలేదు, కానీ చెప్పిన వాక్యం వింటే మీరు అద్భుతంగా మారుతారు. కొత్త మెసేజ్ ఇచ్చేకేం రాలేదు నేను, కానీ మెసేజ్ అంతా బాగా వింటే మీరు కొత్తగా మారుతారు. స్తోత్రం, హల్లెలూయా. ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో నుంచినే ఏ సేవకుడు తీసి చెప్పినా వాక్యం ఇదే చెప్పాల్సిందే. కాబట్టి ప్రతిసారి మీకు కొత్త కొత్తగా అందించడానికి అదే వాక్యమే కనుక వాక్యం నీకు కొత్తగా అనిపించనక్కర్లేదు, కానీ వాక్యం వినిన తర్వాత నువ్వు కొత్తగా మారాలి, నువ్వు అద్భుతంగా మారాలి, నువ్వు దీవెనకరంగా మారాలి. హల్లెలూయా.
గురి లేని భక్తి గుడ్డి భక్తి అని ఒక పెద్ద ఆయన అన్నాడు. గురి లేని భక్తి గుడ్డి భక్తి. గుడ్డెద్దు చేనులో పడి మేస్తే ఏం తింటుందో దానికి తెలియదు. గుడ్డి ఎద్దు గుడ్డిది, అది చేనులో పడి మేస్తే కనుక ఏం తింటుందో దానికి తెలియదు. భక్తి కూడా గురి లేకపోతే అది గుడ్డిదే, అది ఏం చేస్తుందో దానికే తెలియదు. ఇప్పుడు మీరు కూడా అంతే, వాక్యం వినడానికి వచ్చారు, దేవుడి సన్నిధికి వచ్చారు. వాక్యం వినుకోకుండా ఇదొక్క పని తప్ప మిగతావన్నీ జాగ్రత్తగా చేస్తే మీకు ఇంకేం ప్రయోజనం లేదు. ఇక్కడ కూర్చోవడం వల్ల టైం వేస్ట్. నేను నేను చెప్పే మాటలు మీకు సుత్తిలాగా అనిపిస్తాయి. హల్లెలూయా. రైట్, వింటే మంచిదే, వినకపోతే కనుక డెఫినెట్గా సుత్తిలాగా అనిపిస్తాయి. చర్చిలో లాగా మీ ఫ్యాడ్ ఫీడ్బ్యాక్ తీసుకొని చెప్పే కాదు కదా, బయట మీరు వినాల్సిందే, మేము ఏకదాటిగా చెప్పాల్సిండేదే. ప్రభుకి స్తోత్రం కలుగును గాక. మంచిది. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. సీమోను సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేం ప్రయాసపడితేం కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేత్తునని ఆయనతో చెప్పాను. దేవునికి స్తోత్రం. వ్రాయబడినటువంటి వాక్య విషయం ఏమనగా, సీమోను అనే ఒక వ్యక్తి, ఒకవేళ వాక్యం చదివే అలవాటు వినే అలవాటు ఉంటే కనుక బాగా పరిచయం ఉన్నటువంటి సందర్భం ఇది. సీమోను అనే ఒక వ్యక్తి బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు సీమోను అనే ఒక వ్యక్తి చేపలు పడ్డానికని సముద్రానికి వెళ్ళి రాత్రంతా వలలు వేసి చేపలు పట్టే ప్రయత్నాలన్నీ చేసి తెల్లారిన తర్వాత చేపలేమీ దొరక్కపోగా ఖాళీ చేతులతో వాళ్ళ వలలు కడుక్కుంటూ ఉన్నారు. చేపలు పట్టే పని మీద వెళ్ళి రాత్రంతా ఏమీ దొరకలేదు, ఒక చేప కూడా దొరకలేదు. ఉదయమే చేపలు దొరక్క వలలు కడుక్కుంటున్నారు. ఆ టైంలో అక్కడికి యేసు ప్రభు వస్తాడు. యేసయ్య వచ్చినప్పుడు యేసయ్యతో పాటు చాలామంది ప్రజల సముద్రం దగ్గరికి వస్తారు. వీళ్ళందరినీ చూచి యేసయ్య అంటాడు, సీమోను నీ పడవ నాకు ఇస్తావా, నేను వాక్యం బోధించాలంటాడు. సీమోను సరే ప్రభువా తీసుకొని, అప్పటిదాకా యేసయ్య అంటే ఎవరో తెలియదు ఈయనకి, సీమోనికి. ఏసై ఏసైకి ఆ పడవ ఇస్తాడు. యేసు ఆ చిన్న దోణిలో ఎక్కి జనులందరికీ ప్రజలందరికీ చక్కగా వాక్యం బోధించి, వాక్యం బోధించేదంతా అయిన తర్వాత సీమోన్ అంటాడు, సీమోను నువ్వు సముద్రంలోకి వెళ్ళి వల వేయి, ఇప్పుడు చేపలు పడతాయి పో అని చెప్తాడు.
సీమోన్ అంటాడు, ప్రభువా మేము రాత్రంతా చాలా ప్రయాసపడ్డాం, మాకేమీ దొరకలేదు, అయినా సరే నీ మాట ప్రకారం నేను వలలు వేస్తానులే అంటాడు. వెళ్ళి లోపలికి వెళ్ళి సముద్రంలో వల వేస్తే విస్తారంగా చేపలు దొరుకుతాయి. ఆ వల చేపలు ఎంతలా అంటే వల పిగిలిపోయేంత, పట్టుకునేకి చేతగానంత విస్తారంగా చేపలు దొరుకుతాయి. చేపలన్నీ తీసుకొని తన స్నేహితులకి మళ్ళీ సైగ చేస్తాడు, రండి ఈ చాలా ఎక్కువ ఉన్నాయి చేపలు, నేను ఒక్కనే దీన్ని లాగలేని వల అని. ఆ బయటికి తీసుకొని వస్తారు అందరూ కలిసి. ఆ విస్తారమైన చేపల్ని చూచిన తర్వాత సీమోను పరిగెత్తుకొని వచ్చి యేసయ్య దగ్గర చెప్తున్న మాట ఏమంటే, ప్రభువా నేను పాపాత్ముణ్ణి, నన్ను క్షమించు, నన్ను విడిచిపెట్టు అన్నట్టుగా మాట్లాడతాడు. ఇది అక్కడ జరిగినటువంటి విషయం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఆయన పేరు సీమోను, దేవుడు బిడ్డగా మారిన తర్వాత ఆయన పేతురు. కొన్నిసార్లు దేవుడు సీమోను పేతురు అంటాడు, కొన్నిసార్లు సీమోను అంటూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఈ సీమోను పేతురు అని రెండుసార్లు దేవుడు పిలుసు, మధ్యలో మధ్యలో కూడా పేతురు రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా అక్కడక్కడ యేసయ్య సీమోను సీమోను అంటాడు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఈయన కొన్నిసార్లు మళ్ళీ పాత స్వభావంలోకి వెళ్ళినప్పుడు, పాత అంటే దేవుని నమ్మే కన్నా ముందు ఎలాంటి విషయాలు ఉన్నాయో అట్లాంటివి చేసినప్పుడు దేవుడు సీమోను అని పిలుస్తాడు, కొన్నిసార్లు మళ్ళీ పేతురు అని పిలుస్తాడు. సరే, ఇక్కడ జరిగిన విషయంలో ఈ సీమోను అనే వ్యక్తి అప్పటిదాకా యేసయ్య అంటే ఎవరో తెలియదు, యేసయ్యని చూడలేదు. ఆ రోజే ఫస్ట్ టైం దేవుడు అక్కడ వచ్చాడు. యేసయ్య వస్తే నీ పడవ నాకు ఇస్తావా వాక్యం బోధించే కంటే ఏం ఆలోచించుకోకుండా ఇచ్చేశాడు. సరే, వీళ్ళంతా వలలు కడుక్కుంటా ఉన్నారు, యేసయ్య అక్కడ పడవ మీద నిలబడుకొని వాక్యం బోధిస్తున్నాడు. బహుశా ఆ టైంలో వాక్యం విన్నాడేమో పేతురు, వాక్యం విన్నాడేమో బహుశా. ఎందుకంటే నేను విన్నాడేమో అనే మాట ఎందుకు చెప్తున్నానంటే, వాక్యం బోధించేది అయిన తర్వాత యేసయ్య చెప్పిన మాట, సీమోను నువ్వు వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి వల వేయిపో అని చెప్తాడు. ఒక కొత్త వ్యక్తి వచ్చి ఈ ఉన్నట్టుండి కొన్ని మాటలు చెప్తే ఎలా వింటాడు? వీళ్ళు చేపలు పట్టే వంశంలో పుట్టిన వాళ్ళే, ఏమంటారు, జాలర్లే, బెస్తోళ్ళే. ఆ వంశంలో పుట్టి మంచి ఎక్స్పర్ట్ వీళ్ళంతా, నాణ్యమైనటువంటి చేపలు పట్టేవాళ్ళు బాగా. రాత్రంతా ట్రై చేసి ఓడిపోయినాడు, రాత్రంతా ప్రయత్నించి ఏమీ దొరకనోడు వచ్చి పొద్దున్నే ఒక కొత్త వ్యక్తి వచ్చి పట్టపగలు, మధ్యాహ్నం అయింటది బహుశా, మధ్యాహ్నం టైంలో ఒక వ్యక్తి వచ్చి నువ్వు అక్కడ వల అయిపో చేపలు పడతాయంటే కనుక డెఫినెట్గా వినే ఛాన్సే లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టినటువంటి జాతి కార్పెంటర్, వడ్రంగి కుటుంబంలో పుట్టాడు కాబట్టి చేపల గురించి యేసయ్యకి తెలిసే అవకాశం లేదు. ఈయనేమో జాలరి, కంప్లీట్గా ఆ చేపలు పట్టే వృత్తిలో ఉన్న వాళ్ళే వీళ్ళు. ఈయనేమో మంచి ఎక్స్పర్ట్, దీంట్లో మంచి నైపుణ్యం కలిగిన వాడు. యేసయ్యకి దాని గురించి ఏం తెలియదు. అయినా సరే యేసయ్య వచ్చి ఒక మాట చెప్తే, సీమోన్ చెప్తున్న మాట చాలా విధేయతగా, రాత్రంతా నేను చాలా ప్రయాసపడ్డాను కానీ నాకేమీ దొరకలేదు ప్రభువా, అయినను ఇప్పుడు నీ మాట చొప్పున నేను వల వేస్తాను అని అంటాడు. నీ మాట చొప్పున వల వేస్తాను. ఒక కొత్త వ్యక్తి వచ్చి మిమ్మల్ని ఏమైనా చేయంటే చేస్తారా?
ఒకవేళ తాగడానికి మంచినీళ్ళు ఇమ్మంటే ఇవ్వచ్చు, ఇంకేదన్నా నీ వల్ల అయిన సహాయం అయితే చేస్తావు, కానీ నిన్నే ఒక పని చేయమని ఆజ్ఞాపిస్తే ఒక కొత్త వ్యక్తి ఎవరు చేస్తారు? పరిచయం లేని వ్యక్తి, ఇప్పటిదాకా తెలియని వ్యక్తి వచ్చి నువ్వు పలానా పని చేయి అని చెప్తే ఎలా చేస్తారో? చేయరు. కానీ పేతురు ఆ పని చేయడానికి ఒప్పుకున్నాడు. బహుశా అందుకు కారణం ఏంటంటే ఆయన వాక్యం విన్నాడు. యేసయ్య తన పడవలో కూర్చొని బోధించినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని స్పష్టంగా విన్నాడు. వినిన తర్వాత ఆయనలో విశ్వాసం కలిగింది. కానీ చాలా సిన్సియర్గా చెప్తున్నాడు, నేను రాత్రంతా ట్రై చేశాను, నేను చాలా ఎక్స్పర్ట్, మేము ఇదే వృత్తిలో ఉన్నాం, మేము చేపలు పట్టే వాళ్ళమే, నేను నైట్ అంతా ట్రై చేశాను కానీ నాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున ఇప్పుడు నేను వల వేస్తాను ప్రభువా అని వెళ్తాడు. వెళ్ళి యేసయ్య చెప్పినట్టుగానే వల వేస్తాడు. నేను అనుకుంటాను దీన్ని ఇట్లా ఈ ఈ సినారియో అంటే ఈ సంఘటనని నేను ఇట్లా ఊహించుకుంటాను. ఏమంటే అప్పుడంతా వాక్యం బోధించేది అయిపోయింది, అందరికీ ప్రార్థనలు చేయడం కూడా అయిపోయింది. మధ్యాహ్నం సమయంలో పేతురుకి చెప్తున్నమాట, అక్కడ వెళ్ళి వలైపో అని అంటున్నాడు. ఈయన లోపలికి వెళ్ళేటప్పుడు బహుశా ఇలా అడిగిండొచ్చు, ప్రభా ఇక్కడ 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 వేయమంటావా, ఇక్కడ వలేస్తున్నా, ఇట్లా మాటలు ఏమైనా అడిగిండొచ్చు బహుశా. వెళ్ళి అక్కడ వలేసి దేవుడు చెప్పినట్టుగానే అక్కడ చాలా చేపలు పడతాయి, అదంతా ఆ చేపల వల మొత్తం తీసుకొని వస్తాడు. ఈ టోటల్ స్టోరీలో నుంచి రెండు విషయాలు నేను మీ ముందర పెడతాను. ఒకటి, సముద్రం మీద చేపలు పట్టే వాళ్ళు రాత్రే వెళ్తారు వేటకి. డే టైంలో సముద్రం నీళ్లు వేడెక్కుతాయి, రాత్రి మంచి వాతావరణానికి చేపలు పైకి వస్తాయి, మంచి రకాలైన చేపలన్నీ వస్తాయి. పగటిపూట మధ్యాహ్నానికి వేడి నీళ్లు వేడెక్కే కొద్దీ సముద్ర ఉపరితలం వేడి పెరుగుతూ ఉంటుంది, చేప రాదు. ఆ టైంలో ఎవరు వేటకి వెళ్ళరు. పైగా వేడిని బట్టి అలలు పెరుగుతూ ఉంటాయి. సో వేటకి ఇది అనుకూలం కాదు. అందుకే చేపల వేటకి వెళ్ళే వాళ్ళు రాత్రి వెళ్తారు వేటకి, డే టైం చేపల వేటకి వెళ్ళరు. అది కొంచెం రిస్క్తో కూడుకుంది, దొరకదు, వర్కౌట్ కాదు, పని జరగదు. సో ఏసై చెప్తున్న మాట ఏంటంటే, పట్టపగలు మధ్యాహ్నం సమయంలో ఇప్పుడు వెళ్ళి చేపలు పట్టుకో అంటున్నాడు. కానీ ఆ సమయానికి సీమోన్ చెప్తున్న మాట ఏంటంటే, నేను రాత్రంతా చాలా ప్రయాసపడ్డాను, నేను నైట్ మొత్తం చాలా ప్రయాసపడ్డాను. నీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే నేను అలసిపోయాను ప్రభువా, I am tired, నేను అలసిపోయాను, ఇప్పుడు నేను చాలా కష్టపడ్డాను, నేను నైట్ అంతా చాలా కష్టపడ్డాను, నేను చాలా శ్రమపడ్డాను, నాకేమీ దొరకలేదు, నేను అలసిపోయాను, నేను అలసిపోయాను. మీరు వినాలా ఇక్కడ, మీరు వినాలి జాగ్రత్తగా. సీమోన్ చెప్తున్న మాట, నేను రాత్రంతా ప్రయాసపడ్డాను, నేను అలసిపోయాను.